అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా సింగనమల ఎస్సీ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడానికి బాధపడుతున్నాం. ఎందుకంటే ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కుటుంబానంతా కోల్పోయి రిజర్వేషన్లు తీసుకొస్తే రిజర్వేషన్లో భాగంగా ఆయన రాసిన రిజర్వేషన్లో ఎమ్మెల్యేలు అయినటువంటి శ్రీమతి పద్మావతి గారు అంబేద్కర్ భవనం కట్టాలని చెప్పి జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకులందరూ కలిసి రెండు సంవత్సరాలుగా ధర్నాలు చేసినప్పటికీ ఇంతవరకు అంబేద్కర్ భవనం రాకోకుండా ఆలూరు సాంబశివరెడ్డి కుటుంబీకులు అడ్డుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆమె మొన్న మాట్లాడుతుంది, నేను ఎస్సీ కాన్స్టిట్యున్సీలో పుట్టినాను, ఎస్సీలు అంటే అది చీపా అని. ఏ రోజు కూడా ఏ మాదిగా మాలలతో మాట్లాడినామమ్మా అని చెప్పి మేము సూటి ప్రశ్నిస్తున్నాం పద్మావతి మేడం గారికి. ఆమెకి ఈ రోజు కులం గుర్తుకొచ్చిందా? సీటు ఎప్పుడైతే మాదిగలు వ్యతిరేకించినారో అప్పుడు నేను ఎస్సీనని చెప్పి వచ్చింది. లోకలైజేషన్ చేసినారంటున్నాం, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. పార్టీ ఎక్కడ గార్లదిన్నె మండలం నుండి సింగనమల చెరువులోకి ఎక్కడ నీళ్లు తిప్పారు, ఏ కాలం నుండి నీళ్లు తిప్పారో చెప్పమని ఆమె చెప్పలేదు. నలుగురు ఎస్సీ నాయకుల పేర్లు చెప్పమను. అదే ఎస్సీ నియోజకవర్గంలో అంబేద్కర్ భవనం కడితే ఆమెకు మంచి పేరు వస్తుంది కదా. ఆనాడు మేము ధర్నా చేసినప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ సెల్ నాయకులతో ఈ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి మేము భూమి పూజ చేస్తున్నాం, అంబేద్కర్ భవనం కేటాయిస్తున్నామని చెప్పి దళితులందరినీ మోసం చేసి కొంతమందిని కొంతమంది వాళ్ళ స్వలాభాల కోసం ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టినారు. ఇప్పటికీ కూడా ఈడే ఉంది. సాంఘిక సంక్షేమ శాఖ సోషల్ వెల్ఫేర్ మన సోషల్ వెల్ఫేర్ అధికారులు కూడా స్టేట్ నాయకు స్టేట్ నుండి విజయవాడ నుండి అది అంబేద్కర్ భవనానికి కేటాయించమని చెప్పి రెండు వేల ఏడో తారీఖు రెండు వేల ఇరవై రెండు సంవత్సరమున వాళ్ళు అక్కడ నుండి ఇక్కడ కలెక్టర్ గారికి అందరికీ నోటీస్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు కేటాయించకుండా ఈరోజు ఎస్సీ నియోజకవర్గంలో రొట్ల ఆరు మంది రొట్ల పెత్తనం ఏంటని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు అంటున్నారు నేను ఎస్సీనని. ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయండి, ఎవరు మాట్లాడతారో? ఎర్రిస్వామిరెడ్డి మాట్లాడతాడు. ఎస్సీ నియోజకవర్గమా లేకుంటే వాళ్ళ ఇంటికి ఏమైనా ఒప్పచెప్పినామా? ఈరోజు ఈరాంజనేయులు తీసుకొచ్చినారు. ఈరాంజనేయులను కేవలం ఒక వస్తువు బొమ్మగా చూపిస్తున్నారే తప్ప వీరాంజనేయులకు కూడా న్యాయం జరగదు. వీరాంజనేయులు ఇంట్లో వాడిని పెట్టుకుంటే వీరాంజనేయులు నోరెత్తకుని ఉంటాడు. ఆ లెటర్ ప్యాడ్ మీద ఎవరి ఫోన్ నంబర్ రాస్తారని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికీ ఎర్రిస్వామిరెడ్డి పేరు నంబర్ ఫోన్ నంబర్ ఉంది ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారి లెటర్ ప్యాడ్ మీద. ఈ పొద్దు మన ఆలూరు సాంబశివరెడ్డి ఫోన్ నంబర్ రాస్తారా, రమణారెడ్డి ఫోన్ నంబర్ రాస్తారా, లేదంటే ఎర్రిస్వామిరెడ్డి ఫోన్ నంబర్ రాస్తారా అని చెప్పి వాళ్ళు కన్క్లూజన్ ఇలా. ఈరోజు అంబేద్కర్ భవన్ కావాలని చెప్పి వీరాంజనేయులకు పోయి మేము అడిగితే సొంత నిర్ణయం తీసుకునే కెపాసిటీ వీరాంజనేయులకు ఉందా అని చెప్పి ఈరోజు ఈరోజు తెలియజేస్తున్నాం. ఆ పిల్లోనికి ఎటువంటి ఆ పిల్లోడు మాకు శత్రువు కాదు. మేము మాదిగలమంతా మాదిగలకు టికెట్ ఇవ్వాలంటే పోరాడితే ఈరోజు మాదిగలకు వచ్చింది. వీరాంజనేయులు ఒక రకంగా మా ఫోటోలు పెట్టుకోవాలి ఆ పిల్లోడు. ఈరోజు ఆ పిల్లోని గుర్తించినారు జగన్మోహన్ రెడ్డి అంటే కేవలం దళిత మాదిగ సంఘాల వల్లనే ఆ పిల్లోని గుర్తించినారు. ఈరోజు ఆమె వచ్చిన వాళ్ళని చూసినాం. ఏ రోజు ఏ ఎస్సీలతో మాట్లాడింది, ఏ ఎస్సీ ఇంట్లోకి పోయి భోజనం చేసింది, ఎస్సీల పెళ్లిళ్ళకి పోయిందా? కేవలం వాళ్ళు రాపించినటువంటి స్క్రిప్ట్లు మాట్లాడుతూ నేను ఎస్సీ మహిళను నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు ఆమె మాట్లాడుతుంటే మాకు హాస్యాస్పదంగా ఉంది. దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా మాట్లాడుతుంది ఆమె. అంబేద్కర్ భవనం వల్ల కడితే ఆమెకు మంచి పేరు వస్తుంది కదా. ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో భాగంగా ఆయన తీసుకొచ్చి పెట్టినాడు భిక్ష. ఆయన భవనం ఎందుకు కట్టకూడదు ఆమె మేడము? వాళ్ళ బావే కదా ఇది కబ్జా చేసినది, ఏడు కోట్లకు అమ్ముకునేది వాళ్ళ బావే రమణారెడ్డి కదా. అడ్డ తిప్ప నకలు తిప్ప ఈ విషయం పైన వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా కానీ వస్తే ఆధారాలతో సహా మేము సిద్ధంగా ఉన్న బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి ఆలూరు సాంబశివరెడ్డి కుటుంబీకులను ఎమ్మెల్యే గారిని మేము పిలుపునిస్తున్నాం. ఈ సవాలు స్వీకరించమని వాళ్ళు మేము వస్తాం, సిద్ధంగా వస్తాం. ఆ భవనం కేటాయిస్తే ఈమెకేం పోయింది అంటే వాళ్ళ కుటుంబీకులకు సింగనమల నియోజకవర్గాన్ని ఏదో వరకట్నంగా తీసుకుని పోయి ఆలూరు సాంబశివరెడ్డి చెప్పు చేతల్లో పెట్టాలని చెప్పి మేడం గారు ఆలోచన చేయడం చాలా బాధాకరం. ఈరోజు ఈ రాజధాని పరిస్థితి కూడా అంతే, ఈ రాజధాని కూడా అంతే. మొన్న వచ్చే నిన్న పద్మావతి మేడం, ఈరోజు ఈ రాజధానిలో వల్ల ఇలా ఏం తేడా లేదు. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీకి మాదిగలకు అందరికీ పిలుపునిస్తున్నాం. ఓట్లు వెయ్యము కాక వెయ్యము, వెయ్యనేమో. పాంప్లెట్లు వాళ్ళు ఎక్కడెక్కడ భూ కబ్జాలు చేసినారు అన్ని పాంప్లెట్లలో రాసడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఫీల్డ్ అసిస్టెంట్లను, యానిమేటర్లను, స్టోర్ డీలర్లను, మాదిగలను ఎవరైతే ఇచ్చేసినారో అవన్నీ మొత్తం పాంప్లెట్ రూపంలో ప్రచురించి వాళ్ళను ఓడించడానికి ఆ పాంప్లెట్ ఇంటింటికి కూడా గడప గడపకు వాళ్ళ ప్రోగ్రాం ఎలాగైతే చేసినారో ప్రభుత్వ ప్రోగ్రాం, మేము గడప గడపకు కూడా ఆ పాంప్లెట్లు పంచి మాదిగలు ఓడించడానికే ycp పార్టీని పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే మీరు కూడా గడప గడపగా మాదిగా అనేటట్లు చేస్తారా?
గడప గడప మాదిగ అని చెప్పి హండ్రెడ్కు రెండు వందల పర్సెంట్ మొన్న కూడా పాంప్లెట్ వేసినాం. పాంప్లెట్ మా పాంప్లెట్ల వల్లే ఈరోజు మన మా ఈరాంజనేయులు కూడా గుర్తించినది. అంత ఈజీగా ఏం కాదు, ఈజీగా రాలే ఈరాంజనేయులకు. ఈరాంజనేయులు ఏమి ఆ రోజు సింగనమల నియోజకవర్గంలో మాకెవడు పరిచయం లేదు. ఒక అమాయకుడు ఆ పిల్లోడు, ఆ పిల్లోని తీసుకొచ్చి పెట్టినారు. ఆ పిల్లోని గుర్తించినందుకు కూడా మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ వీరాంజనేయులు సొంత నిర్ణయం తీసుకునేటట్టుగా ఆయనకు పవర్ లేదు. ఈరోజు ఎక్కడైనా కానీ ఆయన మాట్లాడాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ రా ఉండాలా. వాళ్ళు రాపించిన స్క్రిప్ట్ మాట్లాడడానికి మాత్రమే వీరాంజనేయులు పెట్టినారు. సమర్థులు ఉన్నారు, వరకోటి కాటిపోయినాడు, గంగరాజు ఉన్నాడు, మిద్దెకుల్లాయిపు ఉన్నాడు, అదేవిధంగా స్వాములు రాజగోపాల్ ఉన్నారు. ఇదే నియోజకవర్గంలో ఎస్సీసీఎల్ లీడర్లుగా చాలామంది పనిచేసినారు. ఈ భవనం కోసం వాళ్ళు పాలాభిషేకం చేయించుకుని వాళ్ళతో మమ్మల్ని తిట్టించాక పనికొచ్చిన వాళ్ళు ఇన్ఛార్జీలుగా పనికిరారు ఆరు మండలాలకు. లేదంటే మా వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకు వీళ్ళు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే కదా, వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కూడా మేము స్వాగతించిందాం కదా మాదిగలుగా. ఈరోజు ఆలూరు సాంబశివరెడ్డి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తించాలా, ycp పార్టీ రావాలనుకోలే సాంబశివరెడ్డి.
వీరాంజనేయులు ఓడిపోయినా కూడా సింగనమల ఎస్సీ నియోజకవర్గాన్ని నా చెప్పు చేతలు పెట్టుకోవాలా, ఇన్ఛార్జ్ నేను తీసుకోవాలని ఆలోచనతో ఉన్నాడు. మేము సాంబశివరెడ్డికి ఒక్కడే తెలియజేసినాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే పన్నెండు నియోజకవర్గాలు జనరల్లో ఉంటాయి, పోయి అక్కడ ఇన్ఛార్జ్ తీసుకో, అక్కడ నీ పెత్తనం చూపించుకో, ఎక్కడ పోయి నీ పెత్తనం నీ కుటుంబీకులు చూపించుకోండి. ఎస్సీ నియోజకవర్గంలో ఎంతగా వ్యతిరేకిస్తున్నా కూడా సిగ్గు శరం సీము నెత్తురు లేకుండా సిగ్గన కాకుండా మా దగ్గరకు వస్తున్నాడు. మళ్ళా ఎట్టొస్తాడయా? ఐదు వేల రూపాయలు జీతగాడు ఒకప్పుడు ఎస్ఆర్రెడ్డి కాలేజీలో, రంగారెడ్డి కాలేజీలో, రంగారెడ్డి కాలేజ్ అది. ఈరోజు ఐదు వేల ఎకరాలు భూములు కొన్నాడు, కబ్జాలు చేసినాడు, పదమూడు కోట్లు పెట్టి మూడు భవనాలు కట్టిస్తున్నాడు. ఎవడబసంబు ఎస్సీలను మోసం చేసి మాదిగలందరినీ మోసం చేసి కడుతున్నాడు. కాబట్టి మాకు పార్టీ అంటే మాకు పార్టీ అంటే వ్యతిరేకత కాదు. ఆలూరు సాంబశివారెడ్డి ఎవరైతే అభ్యర్థిని ప్రకటిస్తాడో అతన్ని ఓడించడానికి పనిచేస్తాం. ఆలూరు సాంబశివారెడ్డి కుటుంబీకులకు సంబంధించి ఎవరు వచ్చినా కూడా మేము ఓడించడానికే పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్. అంటే మీరేది ఆకార పుష్టి నైవేద్య పునష్టి అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అంతే. ఊరికి ఆకారానికి మా పిల్లని పెడుతున్నాడు, మేము పోస్టులు పెడుతున్నాం కదా ఫీల్డ్.
సార్ అందరికీ జై భీమ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ మాట్లాడడానికి వచ్చాం, మిమ్మల్ని ఆహ్వానించాం. ఈ మండల కేంద్రంలో, ఈ మండలం బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కూతవేట్ల కలెక్టర్ ఆఫీస్కి కూతవేట్లో ఉన్నటువంటి మండలం ఇది. అయితే ఇది పూర్తిగా ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఈ మండలం ఉంది. ఈ మండలం ద్వారా వచ్చిన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా తన స్వలాభము, సొంత లాభం కోసం ప్రయత్నం జరిగాయి. అయితే మేము కొంతమంది దళిత ప్రతినిధులను కలిసి దాదాపు రెండు సంవత్సరాల నుండి మేము ఒక అంబేద్కర్ భవన్, పూలే అంబేద్కర్ భవన్ కావాలని చాలా ప్రయత్నాలు జరిగాయి, చాలా ఉద్యమాలు జరిగాయి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అయితే ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అందరి దృష్టికి తీసుకెళ్ళాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. అయితే ఈ బుక్రా సముద్రం హెడ్ క్వార్టర్లో పోలీస్ స్టేషన్ పక్కన ఐదు వందల ముప్పై తొమ్మిది బార్ టూ, ఐదు వందల నలభై బార్ టూలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో అంబేద్కర్ భవన్ నిర్మించాలా అనే ఉద్దేశంతో చాలా పోరాటాలు చేశాం. అయితే కాలయాపన చేస్తూ రేపు మాపు అని ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రస్తుత ఇప్పుడున్నట్టు ఎంపీ వీరంతా కూడా కాలయాపన చేస్తూ వాళ్ళ యొక్క పదవీ కాలాన్ని కొనసాగించారు. అయితే వాళ్ళ పదవీ కాలం ముగుస్తున్న సమయంలో ఈ సమయంలో కూడా మీ మా పోరాటానికి ఫలితం చెప్పుకోకుండా వారికి ఇద్దరు కలిసి నిమ్మకు నీరెక్కినట్లు ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇంకా ఇది కాదు అని మేము ఈ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి లీడర్లతో అంతా మాట్లాడుకుని దళిత గిరిజన ప్రజా నాయకులతో మాట్లాడుకొని ఇట్లా కాదు, మనమే కట్టుకుందాం, పూలే అంబేద్కర్ భవన్ని భిక్షాటనతో కట్టుకుందాం, భిక్షమెత్తి కట్టుకుందాం అనే ఉద్దేశంతో ఈ భిక్షాటన కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అందులో మీకు ఈ భిక్షాటన చేస్తున్నట్లు ఈ సమాజానికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకి తెలియదు కాబట్టి ఈ భిక్షాటన కార్యక్రమం మొదలుపెట్టాం. అంటే భిక్షాటన అంటే అడుక్కొని తిని రూపాయి అర్ధ రూపాయి పావలా అందరినీ కలిసి ఈ మండలంలో అందరి సహకారం తీసుకొని అందరితో కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించి కాబట్టి భిక్షాటనతో ఈ భవనాన్ని నిర్మించాలని మేము అనుకొని ఈ ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎస్సీ నియోజకవర్గంలో ఇప్పటిదాకా పద్మావతి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, దానికి ప్రతినిధిగా సాంబశివారెడ్డి గారు ఉన్నారు. అయితే వారికి మేము చెప్పేది ఒకటే చెప్తున్నాం, మీ పదవి కాలం ఉన్నంతకాలము మీరు చేసింది శూన్యం అని చెప్తున్నాం. మీరు చేసింది ఎట్టి పరిస్థితులు ఎవరికి కూడా ఒక భవనం కట్టలేదు, ఎక్కడా ఒక గుడి కట్టలేదు, ఒక బడి కట్టలేదు అనేది వాస్తవం అని చెప్తున్నాం. కానీ అభివృద్ధి అభివృద్ధి చేసామని చెప్తున్నారు, అభివృద్ధి ఎక్కడా జరగలేదు, అంతా శూన్యం అని చెప్తున్నాం. అయితే ఇప్పుడు ఈ వాళ్ళ పదవి కాలం ఏమి ముగిసింది కాబట్టి ఎవరో అనామకుణ్ణి, జనానికి తెలియనోడిని, ఎక్కడో ఏమీ తెలియని వ్యక్తిని వీరాంజలి అంటే అతనికి వ్యతిరేకం కాదు, అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే పదవి ఇచ్చి అతను గెలిపించుకొని అతనితో మళ్ళా పబ్బం గడుకోల్లా, మాకు రాబోయే రోజులు మళ్ళా కూడా మేము దోపిడీ జరగాల, దోపిడీ చేసుకోవాలనే ఉద్దేశంతో అతను తేవడం జరిగింది. అయితే అతను ఏం చదువుకున్నాడో తెలీదు, ఎవరికి తెలియదు, ఎవరికి ముక్కు తెలీదు, ముఖం తెలియదు, అతను ఎవరో తెలియదు, కాబట్టి అట్లాంటి వాడిని తెచ్చారు. అయితే ఈ మండలంలో ఎంఏలు చదివారు, ఎంపీలు చదివారు, పీహెచ్డీలు చేశారు, అదే డాక్టరేట్లు ఉన్నాయి. అట్లాంటి వ్యక్తుల్ని, ఒక్క చదువుకున్న వ్యక్తిని, ఒక ఉద్యమంలో పనిచేసే వ్యక్తిని వాళ్ళు ఎంపిక చేసింటే బాగుండేది అనేది మా ఉద్దేశం. కానీ ఆ వీరాంజనం వ్యతిరేకం కాదు, మీ పార్టీకి వ్యతిరేకం కాదు, మీరు చేస్తున్నట్టు అరాచకాలు, అక్రమాలు ఇంకా మీకు అడ్డుకట్టేస్తామని చెప్పి మేము ఈ ప్రశ్నలో తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ భిక్షాటనాన్ని ఆరో తేదీ నుంచి ఈ భిక్షాటన స్టార్ట్ అవుతుంది. ఈ భిక్షాటనలో పాల్గొనడానికి మాజీ మంత్రి శైలజానాథ్ కూడా శైల శైలజానాథ్ గారు కూడా ఈ భిక్షాటనలో పాల్గొంటారని చెప్పి ఈ ప్రెస్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఆనంద్ గారు, ఇంతకుముందు కూడా దాని గురించి మీరు ఎన్నో పోరాటాలు చేసినారు అంబేద్కర్ పొలం స్థలం కోసం. మరి ఎమ్మెల్యే కూడా ఏమైనా సహాయ సహకారాలు మీకు అందించిందా లేదా?
ఏం లేదు సార్, అడిగాం సార్, పలుమార్లు అడిగాం సార్.
మీరు అడిగినారా ఎమ్మెల్యేదా?
మేము మమ్మల్ని అలా అడిగాము, అరెస్టులు చేయించారు, అరెస్టు చేయించి కేసులు మా మీద పెట్టించారు, అనేక కార్యక్రమాలు ఆమె మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది సార్. అయితే ఎస్సీ అయినా కూడా ఆమె మా సోదరే, మేము గౌరవిస్తాం. అయితే ఆమె మమ్మల్ని ఏమాత్రం కేర్ చేయలేదు సార్, ఎక్కడ కూడా మమ్మల్ని ఉపేక్షించలేదు. ఒక్క పని కూడా, చిన్న పని కూడా మాకు చేసిన పాపాన్ని పోలేదు సార్ ఆమె.
కాబట్టి మా బాధలు ఆవేదన ఈ మండలంలో చాలా విధంగా ఉన్నాయి. ఇక్కడ కాన్స్టిట్యున్సీ అంతా బాధపడుతున్నారు. కాబట్టి మా ఆవేదన మీరు కొంచెం ప్రజలకు తీసుకెళ్ళి మీ ద్వారా ఎక్స్పోజ్ చేస్తే బాగుంటుందని మా ఆశ సార్.
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల ప్రభుత్వమే అంటున్నారు, దానికి మీ అభిప్రాయం సార్?
అది పక్కా అబద్ధం సార్. ఎందుకంటే ఈరోజు ఒక దాదాపు ఒక నలభై పథకాలని దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే అన్నీ మొత్తం మూసేయడం జరిగింది, కార్పొరేషన్ మూసేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా బయటకు రాకుండా చేసింది జరిగింది. కాబట్టి ఆయన భూ పంపిణీ, భూ కార్యక్రమాన్ని, భూ కొనుగోలు కార్యక్రమాన్ని, విదేశ విద్యని, అదే ఫెస్టివల్ స్కూల్ని ఇవన్నీ మూసేయడం జరిగింది సార్. కాబట్టి మాకు ఎటువంటి న్యాయం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరగలేదు సార్.
ఇప్పుడు మీకు మండల హెడ్ క్వార్టర్లు ఏం కావాలని కోరుతున్నారు మెయిన్గా?
మేము మాకు మా సొంత లాభం స్వలాభం కోసం మేము ఆశించలేదు సార్. అయితే ఇక్కడ ఈ ఈ మండలంలో మండల హెడ్ క్వార్టర్ సార్ ఇది. ఈ మండల హెడ్ క్వార్టర్లో ఒక సీమంతం చేసుకోవాలంటే మా మండలవాసులు, మా గ్రామవాసులు సీమంతం చేసి ఒక హాల్ లేదు సార్ పది మంది కూర్చొని మాట్లాడుకోనేకి. ఇప్పటికు తెలుగుదేశంలో ఉన్నటువంటి, కాంగ్రెస్లో ఉన్నటువంటి, వైజాగ్ ycp లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఒక భవన్ కట్టలేదు సార్, నిర్మించలేదు సార్. మేము అనేక పోరాటాలు చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి భూమిని మేము దాన్ని అనేక పోరాటాలు చేసి ప్రభుత్వ భూమిని నిర్ణయించి ఆ భవ ఆ భూమిలో భవన్ కడితే మేము చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవచ్చు, చిన్న చిన్న పండుగలు చేసుకోవచ్చు, పది మంది కూర్చొని మాట్లాడుకోవచ్చు, పిల్లలకు ఏదన్నా ట్యూషన్ ఫీజులు ట్యూషన్ మాకు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశం మేము మాట్లాడుతున్నాము సార్.
ఇప్పుడు మీ ఆశయం?
మా అంబేద్కర్ పూలే మార్గ్ భవన్ కట్టాలి సార్.